మాజీ సీఎం జగన్ ట్వీట్ పై స్పందించారు mla yarapathineni srinivasa rao. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంలతోనే గెలిచారని గుర్తుంచుకోవాలన్నారు. అప్పుడే బ్యాలెట్ పేపర్లు వాడాల్సిందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కేంద్రంతో మాట్లాడి బ్యాలెట్ విధానం పెట్టినా తమకు ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. గురజాల నియోజకవర్గంలో yarapathineni గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న కాసు మహేష్ రెడ్డి మాట మీద నిలబడాలని ఎద్దేవా చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంలే వాడారు. సో అప్పుడే చెప్పుంటే మాకు ఏది వాడినా అభ్యంతరం లేదు. మేము బ్యాలెట్ వద్దని లేదు, ఈవీఎంలు మేము వాడడం వల్ల మేము పెట్టే కావు, అది ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయన ఏమన్నా కేంద్రంలో ఈసారి ఫలిస్తే వచ్చే ఎన్నికల్లో బ్యాలెట్ పెట్టుకోమని మాకేం అభ్యంతరం లేదు. నేను మాట్లాడతాను. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అందులో ముఖ్యమంత్రి కుటుంబం మాట్లాడతాను, టైం ఉంది మాట్లాడతాను, నేను వేగంగా మాట్లాడను. రేపు ప్రెస్ మీట్ ఉంది పిడుగురాళ్ళు, అవన్నీ కూడా ఆయన ఏం మాట్లాడారు, నేనేం మాట్లాడాలా. ఆయన ఒకటి అన్నారు, మరలా వచ్చే ఎన్నికల్లో yarapathineni srinivasa rao అభ్యర్థిగా ఉండాలని కోరుకుంటున్నాను, నేను మెజార్టీతో గెలుస్తా అన్నాడు. నేను ఆ రోజే చెప్పా, ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు కూడా సన్యాసం తీసుకుంటా అంటే తీసుకుంటా అన్నాడు. తప్పకుండా నాకెందుకు ఆయన ఓడిపోయిన మాట.